తెలంగాణలో మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. పెళ్లింట్లో విషాదం అయితే చోటు చేసుకుంది. వధువు తండ్రి గుండెపోటుతో చనిపోయారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. కూతురు వివాహం చేసి ఇరవై నాలుగు గంటల గడవక ముందే తండ్రి గుండెపోటుతో మృతి చెందిన ఘటన మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని పబ్బవాడలో ఈ రోజు అయితే జరిగిందనమాట ఈ విషాదం. వివరాల్లోకి వెళితే పట్టణంలో మెయిన్ రోడ్లో జనరల్ స్టోర్ నడుపుతున్న మాజీ వార్డు మెంబర్ మహమ్మద్ ఏజాజ్ రాత్రి తన కూతురు వివాహం మంచిర్యాల పట్టణానికి చెందిన వ్యక్తికి ఇచ్చి హంగు ఆర్భాటంగా వివాహం చేశాడు. అయితే ఈ రోజు ఉదయం మూడు గంటల వరకు అమ్మాయిని అత్తవారింటికి సాగనంపిన తండ్రి గుండెపోటుతో మృతి చెందాడు. ఏజాజ్ ఏజాజ్ మృతి విషయం తెలుసుకున్న పట్టణవాసులు అర్ధరాత్రి వరకు ఆనందంగా కూతురు వివాహ వేడుకల్లో పాల్గొన్న వ్యక్తి మృతి చెందడంతో కాలనీవాసులు, కుటుంబ సభ్యులు, మిత్రులు శోకసంద్రంలో మునిగిపోయారన్నమాట. సో ఈ విధంగా ఈ రోజు మనకి ఇక్కడ telangana విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.